ఫిబ్రవరి ఒకటిన నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ను సమర్పించనున్నారు. ఇది జాతీయ అభివృద్ధి కోసం ఒక బ్లూ ప్రింట్ను అందిస్తుంది. బడ్జెట్ సమయంలో ప్రజలు స్టాక్ మార్కెట్పై కూడా నిఘా ఉంచారు. ఏ రంగానికి ఎంత కేటాయిస్తారో ఇప్పటికే నిపుణులు ఓ అంచనాకొస్తున్నారు. ఈ బడ్జెట్లో ప్రభుత్వం చాలా ముఖ్యమైన మార్పు దిశగా పయనించవచ్చని తెలుస్తుంది. అయితే ఈ కొత్త సంవత్సరంలో అడుగులు పెట్టిన తర్వాత పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు రెండు విడతల్లో జరగనున్నాయి. మొదటి విడత సమావేశాలు జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు కొనసాగనున్నాయి. ఇక రెండో విడత సమావేశాలను దాదాపు నెల రోజుల విరామం తర్వాత అంటే మార్చి పది నుంచి ఏప్రిల్ నాలుగు వరకు నిర్వహించనున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో ఎన్డీఏ సర్కారు మూడోసారి అధికారంలోకి వచ్చాక ప్రవేశపెడుతున్న పూర్తి స్థాయి బడ్జెట్ ఇదే కావడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. మొదటి విడత సమావేశాలు జనవరి ముప్పై ఒకటిన లోక్సభ, రాజ్యసభ ఉమ్మడి సమావేశాన్ని ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగిస్తారు. ఇక ఫిబ్రవరి ఒకటిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రసంగిస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి కేంద్ర వార్షిక బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెడతారు. బడ్జెట్పై ఆశలు పెట్టుకున్న వేతన జీవులు, రైతులు, కార్మికులు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్తుందని ఎదురుచూస్తున్నారు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ పరిమితి పరిధిని కూడా కేంద్ర ప్రభుత్వం పెంచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తారన్న చర్చ జరుగుతుంది. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా అందించే రుణ పరిమితి ఐదు లక్షలకు పెంచే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఈ బడ్జెట్ నిర్ణయం ఎలా ఉంటుందో వేచి చూద్దాం.